నమస్తే, సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఉన్న కొద్దిసేపటి క్రితమే జీవో ఫార్టీ సిక్స్ సంబంధించిన బాధితులు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ కంప్లీట్ అయింది. సో నాతో పాటు చాలామంది జీవో ఫార్టీ సిక్స్ బాధితులు ఉన్నారు. ఆకాష్ ఉన్నాడు. ఆకాష్ నమస్తే.
నమస్తే అన్న, బాగున్నాను.
సో మీ మీ పోరాటం కంటిన్యూ అవుతా ఉంది. గవర్నమెంట్లో ఎటువంటి చలనం కూడా కనిపిస్తలేదు. సో మీకు నమ్మకం ఉందా ప్రభుత్వం ఏమైనా దిగొచ్చి జీవో ఫార్టీ సిక్స్ రద్దు చేస్తారని మీరు అనుకుంటా ఉన్నారా?
నమ్మకం లేకపోతే గత ప్రభుత్వం దిగిపోయింది, ఈ ప్రభుత్వం దిగిపోతుంది అన్న. ఓటు అనే ఆయుధం మా చేతిలో ఉన్నది. ఓటు అనే ఆయుధం మా చేతిలో ఉన్న చెప్పు ఎవరికి భయపడేదే లేదు. ఎందుకంటే గత గవర్నమెంట్ తప్పు చేసిందని ధర్నాలు చేపించింది, ముట్టలు చేపించింది వీళ్ళే. ఈ విషయం మీడియా వాళ్ళందరికీ కూడా తెలుసు. కానీ మా చేత ఎవరైతే ముట్టలు ధర్నాలు చేపించారో వాళ్ళందరికీ ఇలా పదవులు ఉన్నారు. కానీ ఇంకా మేము రోడ్ల మీదనే ఉన్నాం. రెండు సంవత్సరాలు అవుతుంది, కనీసం న్యాయం చేయలేకపోతున్నారు. అసలుకి ఉద్యోగాలు ఏ బోర్డు చైర్మన్ ఒక ఆంధ్ర వ్యక్తి చెప్తే వీళ్ళు ఎందుకు ఇంటారు అనేది అర్థం కావట్లేదు. వీళ్ళ చేతగాని ఇస్తారమ్మా లేకపోతే అతనికి ఉన్న పౌరా, మేము గెలిపించింది అతన్నా వీళ్ళని అనేది మాకు అర్థం కావట్లేదు. అసలు వీళ్ళు ఎవడు తెలంగాణ కోసం ఒకడేమో జీవో చేస్తాడు, వాడేమో ఆంధ్రాలో ఇన్కమ్ ట్యాక్స్లు దొరికిపోతాడు, వీడేమో వీడేమో ఆంధ్ర వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని బోనిఫైడ్ సర్టిఫికేట్ ద్వారా దొంగ సర్టిఫికేట్లతో ఉద్యోగాలు ఇప్పించిండు. వీళ్ళందరికీ ఉద్యోగాలు ఇప్పించిండు కరెక్టే. వీళ్ళ ప్లేస్లో వెనక మెరిట్ విద్యార్థులు ఉన్న పరిస్థితి ఏంది? వీళ్ళు దొంగ సర్టిఫికేట్లు పెట్టుకుని ఉద్యోగాలు తెచ్చుకోరు. అదే వీళ్ళు లేకపోతే వెనకున్న మెరిట్ విద్యార్థులకు ఉద్యోగాలు వచ్చేది కదా. వీళ్ళ లిస్ట్ ఎందుకు బయట పెట్టట్లేదు? వీళ్ళు వీళ్ళని తీసేసి కొత్త వాళ్ళని ఎందుకు పిలవట్లేదు? ఇందులో ఉన్న మతలబు ఏంది? అసలు ఈ ఉద్యోగాలు ఏం జరుగుతున్నాయి? పోలీస్ బోర్డు చైర్మన్ మీద వెంటనే సిట్టు సిట్ వేసి మాకు న్యాయం చేయాలి. అసలు ఈ జీవో ఎందుకు దాచిండు? జీవో నెంబర్ నలభై ఆరు ఎందుకు దాయాల్సి వచ్చింది? అతను జీవోలోనే ఎందుకు పెట్టుకుండు? మెయిన్స్ అయిపోయేంత వరకు ఎందుకు చెప్పలేదు? లాంగ్ జంప్ విద్యార్థులు ఎందుకు అరిగోస పెట్టిండు? మెయిన్స్లో పద్నాలుగు క్వశ్చన్లు తప్పు వచ్చి ఆ సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ ఇచ్చి డివిజన్ బెంచ్ ఇచ్చిన సుప్రీంకోర్టుకి ఎందుకు పోయిండు? సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ కూడా స్టే తీసుకొచ్చి ఎందుకు వెంట వెంటనే నియామక పత్రాలు ఇప్పించిండు? ఇవన్నీ మాకు చూస్తుంటే ఎక్కడో ఏదో తప్పు జరిగింది పోలీస్ బోర్డులో అనేది మాకు అనుమానం అవుతుంది.
ప్రభుత్వానికి ఏమి ఇబ్బంది అవుతుంది రద్దు చేయడానికి? వాళ్ళు వాళ్ళు ఇచ్చిన హామీనే మీరు అడుగుతా ఉన్నారు.
అవును,
ప్రభుత్వానికి ఏమి ఇబ్బంది అవుతుంది ఒకవేళ ఈ జీవో రద్దు చేయడం వల్ల?
రద్దు చేయడం వల్ల ఏమవుతుందంటే నాలుగు జిల్లాలలో సీట్లు వచ్చినాయి కదా, వాళ్ళు ఎటన్నా సావని నాకు వచ్చింది సీట్లు ఎక్కడ రాలే, హైదరాబాద్లో రాలే. హైదరాబాద్లో ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్, కార్పొరేషన్ ఎలక్షన్స్ ఉంటాయి కదా, వాటి కోసం ట్రై చేస్తుర్రు. ఇప్పుడు జియో ఫార్టీ సిక్స్ అనే వాళ్ళు మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు. నల్లగొండ జిల్లాకి ఏదైనా జరిగితే నేను చచ్చిపోతా, అసలు ఎదురు తిరుగుతా, మంత్రి పదవికి రాజీనామా చేస్తున్నాడు. అధికారంలోకి వచ్చే ఉఫ్ అను ఇట్నాడు, మీకు ఉఫ్ అంటే జియో ఫార్టీ సిక్స్ ఎగిరిపోతున్నాడు. సీతక్కేమో అదే ఏమేమో చెప్పింది. పొంగులేటి సీనన్న భట్టి విక్రమార్క సార్ ఏం చెప్పారో మీ అందరికి తెలిసిందే. మరి ఇంక వీళ్ళందరూ ఉంచుకొని జూపల్లి కృష్ణారావు కూడా తీసేస్తానని చెప్పిండు. ఈ నాలుగు జిల్లాల నుంచే మంత్రులు ఉంచుకొని పోలీస్ బోర్డు చైర్మన్ అసలు ఈ నలుగురు జిల్లాల నుంచి కూడా ఒక్కరిని కూడా కమిటీలు వేయకుండా పొన్నం ప్రభాకర్ని, శ్రీధరబాబు సార్ని, మన దామోదరరాజు నరసింహ చేసారు. దామోదరరాజు నరసింహ కమిటీకి చైర్మన్ అంట. ఆయనకు లబ్ధి చెందిన జిల్లాకి తీసుకొచ్చి కమిటీ చైర్మన్ పెడితే మాకు నష్టమైన జిల్లాలు చేస్తాడా? అంటే మేము తప్పు చేసినా వీళ్ళకి తప్పు చేసినా వీళ్ళని ఎన్నుకోబాదు. పోలీస్ బోర్డు చైర్మన్ ఎన్నుకున్నట్టయితే ఒక రాజ్యసభ ఎమ్మెల్సీగానో లేకపోతే ఒక ఎమ్మెల్యేగా ఎన్నుకున్నట్టయితే వాడన్న మా మీద కను కనికరం చూపించేమో. ఓట్లేసిన పాపానికి మమ్మల్ని అరిగోస పెడతారు. ఈ నుంచి సుప్రీంకోర్టు దాకా మెట్లెక్కిచ్చారు. ఒక నిర్మ మారుమూల ప్రాంతానికి చెందిన వ్యక్తి సుప్రీంకోర్టు దాకా పోవాలంటే డబ్బులు ఎక్కడి అన్న? వీళ్ళు ఎవడికి అసలు వీళ్ళకి అధికారం ఏముంది? వాడేం ఫ్లైట్లో వస్తాడు, పోలీస్ బోర్డు చైర్మన్ లాయర్లను ఎంట పెట్టుకొని బోట్లో వచ్చి ఆ ఫైవ్ స్టార్ హోటల్ ఉంటాడు. మేమేం ట్రైన్లో పోతూ ఇరవై నాలుగు గంటలు జర్నీ చేస్తూ ఆడ ఫుట్పాత్ మీద మేము పండాలా? ఎవడివి అసలు నువ్వు తెలంగాణలో? తెలంగాణ అస్తిత్వం మీద నీకే ఉందిరా? ఒకడేం తాగిపోతా అంటాడు తెలంగాణ. తెలంగాణలో పెట్రోల్ పోసుకుంటే తెలంగాణ ఆత్మ బలిదానాలు చేసుకుంటే శ్రీకాంతాచార్య లాంటి వాళ్ళు చేసుకుంటే వచ్చింది తెలంగాణ వచ్చింది, తాగితే తెలంగాణ రాలే. వాడేం మళ్ళీ పోయి డిప్యూటీ సీఎం అని మా బావ మా బావ అంటాడా? ఎవడు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చిర్రు? తెలంగాణ విద్యార్థులను అరిగోసలు పెడుతుర్రు. పద్దెనిమిది మంది విద్యార్థులు చచ్చిపోతే ఒక్కడు చలనం లేదు. అసలు మీకు ఓట్లు ఎందుకు వేసినావు? మీకు ఏం అధికారం వేసినావు? కమిటీలో ఉన్న నువ్వు మేము చెప్పేంతవరకు నీ కమిటీలో ఉన్నవని నీ సంగతి తెలియదు. అసలు ఎవడు మీకు రెండు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి ఏ జీవోలు వస్తున్నాయి? ఎవడు అసలు మీరంతా ఒక వరే వాడు ఏమైనా రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నాడా? వాడిని తీసి తెంగాలి, తెలంగాణ వాడిని పెట్టాలి, అన్యాయం జరిగిందని చెప్పాలి, వెయ్యి పోస్టులు ఇంకో వెయ్యి పోస్టులు కలపాలి, న్యాయం చేయాలి. ఎవడు అసలు మీరు అంత తెలంగాణ మీద పెత్తనం చెంగడానికి? అసలు మాకు అర్థం కాదు. మాతోటి ఉద్యమం ఉద్యమాలు చేపిస్తారు. ఈరోజు మీరు పదవులలో ఉంటారు, మమ్మల్ని ఏమో ఇక్కడ రోడ్ల మీద తిరిగి చింపుతారు. అసలు మీకు ఇరవై పోలీసు ఉద్యోగాలు వద్దని దిల్సుఖ్నగర్ ఎక్కడన్నా ధర్నా జరిగిందా? మీరు ఎక్కడన్నా కవర్ చేసిరన్నా? పోలీస్ నోటిఫికేషన్ గురించి గ్రూప్స్ వాళ్ళు అంటే చేసిరన్న అనుకుందాం. అదేదో కూడా పాపం వాళ్ళు ఒక రెండు నెలలు ఆ పని చేసారు. దాన్ని పట్టుకొని ప్రతి ఒక్కడు అంటాడు, ఒకటే యాభై వేలు అంటాడు, ఒకటి డెబ్బై వేలు అంటాడు, ఒకటి అరవై. లడ్డు పాట ఎంతరా స్వామి అంటే వినాయకుడు వేలం పాట పాడినట్టే ఉంది. ఇదేం అర్థం కావట్లేదు అసలు. వాళ్ళు అనుకుంటారు నిజంగా ఇంటెలిజెన్స్ అనేది గత kcr కోసం పనిచేస్తుందో తెలవట్లేదు, congress ప్రభుత్వం కోసం పనిచేస్తుందో తెలవట్లేదు. అరే ఇప్పుడు congress ప్రభుత్వాన్ని ఏది బురదలో కలపడానికే ప్రయత్నిస్తున్నాం అనుకుంటున్నా. సరిగ్గా అసలు ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇవ్వట్లేదు అసలు? అయ్యా స్వామి, ఫస్ట్ revanth reddy గారు మీకు సూటిగా వేస్తున్న ఫస్ట్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెచ్చుకోండి. గ్రామీణ ప్రాంతాల ఏమంటారు యూరియా గురించి కానీ వీటి గురించి కానీ. మేము congress పార్టీ అబ్బా, మేమంతా మేమంతా హార్డ్కోర్ congress పార్టీ అభిమానులు. మిమ్మల్ని మేము విమర్శించాలంటే రెండు సంవత్సరాల తర్వాత బయటకు వచ్చి ఇవాళ కడుపు రగిలిపోయి మాట్లాడుతున్నాం అంటే మా బాధలు అర్థం చేసుకోండి అబ్బా. మేము ఎక్కడ ఏ ఫోటోలు దిగి ఎక్కడ ఎతకలేదు, మీ మిమ్మల్ని నమ్ముకున్నాం, మీ గాంధీ భవన్ చుట్టే తిరిగినాం. మీకేం కార్లు వచ్చినాయి, గన్మెన్లు వచ్చారు. మాకేమో మాట్లాడి మాట్లాడి గొంతుల పేగులు అలమటిస్తున్నాయి స్వామి. చేతులు జోడించి వేడుకుంటున్నాం అయ్యా, మీకు పుణ్యం ఉంటుంది, మీకు ఇప్పటికైనా న్యాయం చేయండి అయ్యా. కొంతమందికైనా ఆ ఇరవై వేల కానిస్టేబుల్ ఉద్యోగాలు వేయండి, ఏజ్ ముప్పై ఐదు సంవత్సరాలు ఇవ్వండి. ఆ పోలీస్ బోర్డు చైర్మన్ కానీ ఎక్కడైనా సావధంగా ఎక్కడైనా తీసుకెళ్ళి ఏంది ఇదంతా మా మాకు మా మీద కేసులు అయినా కనీసం అవి కూడా ఎత్తేయట్లేదు. మీకు పుణ్యం ఉంటుంది, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. మానసిక క్షోభ తెలంగాణ విద్యార్థులని క్షోభ పెడితే ఆంధ్రానే విడిపోయింది. మీరంతా గత ప్రభుత్వం కూలిపోయింది నిరుద్యోగుల వల్ల నిరుద్యోగుల వల్ల అంటున్నారు. మీరేం చేసిరు? ఎక్కడైనా అరవై వేల మంది తలకాయలు లెక్క పెడతా అంటారు. అరవై వేల నోటిఫికేషన్లు ఎక్కడెక్కడ ఇచ్చారు? ఈ లెక్కలు చూపించమనన్న మేము వెళ్ళిపోతాం ఒక్కసారి.
కానీ ప్రభుత్వం క్లారిటీతో ఉన్నట్టున్నది, మళ్ళీ అధికారంలోకి ఎట్లయినా రాము కదా, నడుస్తుంది కదా, ఇంకా మూడేళ్ళు కూడా ఇట్నే నడుస్తుంది కదా, తర్వాత ఎలక్షన్లు వచ్చినప్పుడు చూసుకుందాంలే.
మేము కూడా అదే అనుకుంటున్నాం అన్న. లేకపోతే ఇల్లు ఏమన్నా కొంతమంది కుట్రగా కలిపి ప్రభుత్వం రావద్దు, వేరే ప్రభుత్వంలో కలిపోవాలని చెప్పి అది కార్యకర్తలు కూడా ఇస్తే వాళ్ళు కూడా వేరే పార్టీలు చూసుకుంటారు కదన్న. వీళ్ళు వీళ్ళు సంపాదించుకోవడం, కార్లలో దిగటం, గన్మెన్లు నెట్టేయటం. మా పరిస్థితి ఏందన్న? మా పిల్లగాళ్ళ ముఖాలు చూడండి, పదివేలు పదివేలు మీకు నెల జీతాలు వస్తున్నాయి, మీకు ప్రభుత్వం అన్ని అన్ని సౌకర్యాలు కనిపిస్తుంది. మీకు ఓట్లేసిన మాకేం సౌకర్యాలు కనిపించారు? మేము ముక్కు సుటిగా అడుగుతున్నాం. ఇవాళ మాకు వచ్చిన వాళ్ళంతా ఇవాళ ఏం ఏం వాళ్ళంతా రిచ్గా బతురు, పదవులు అనుభవిస్తుర్రు. మేము ఓట్లేసిన పాపానికి కోర్టుల చుట్టూ, హైకోర్టుల చుట్టూ ఫుట్పాత్లలో పండుకొని నువ్వు కాదన్న వచ్చింది అన్నం పెట్టించింది ఆడ బండ్లగూడల పోలీస్ స్టేషన్లో. ఎంత కడుపు రోదనన్నా ఆ స్టేషన్లో వేసి అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తే మాకు ఛార్జీల డబ్బులు లేకపోతే నువ్వు కాదా ఇచ్చింది. ఎక్కడైనా ఈ కష్టాలు ఈ బాధలన్నీ congress బాబు గవర్నమెంట్కి అర్థం కావట్లేదా? ఈ అధికారుల మాటలు వింటావేందన్నా? అసలు అధికారుల మాటలు వినకండి అయ్యా స్వామి మీరు. వాడు చెప్పింది వీడు చెప్పినట్టు వాడు ఎవడు అసలు బొచ్చులేదు వాడు. మేము వాడి కోట్లు వేసినావా నీకు కోట్లు వేసినావా? మేము కడుపు రగలిపోతుంది అసలుకి. రోజు ఫోన్లు చేసి తిడుతుర్రు అన్న మమ్మల్ని, congress పార్టీ కోట ఏమన్నా అనుభవించు, ఏదన్నా వీడియో చేసి పెడదామంటే congress పార్టీకి అనుభవించు అనుభవించు అని పెడుతుర్రు. రెండు వేల మందికి ఉద్యోగాలు వేయలేరా? రెండు వేల ఎనిమిదిలో ఎక్కడో డిఎస్సి వాళ్ళ అన్యాయం జరిగితే మొన్న మీరు congress ప్రభుత్వం అవడి విట్టేసి మరీ ఇచ్చిర్రు. మీకోసం కేసులు పెట్టించుకునే మాకు ఉద్యోగాలు వేయడానికి మీకు ఎక్కడ దిక్కుమాలిన ఎవడు ఆడు వాడు వాడు చెప్తే మీరు వింటున్నారు. మాకు కడుపు రగిలిపోతుంది అన్న, చేతులు జోడించి అడుగుతున్నాం.
గవర్నమెంట్ ముందు ఏ డిమాండ్ ఉంచుతా ఉన్నారు?
డిమాండ్ ఏంటంటే నష్టపోయిన జీవో నెంబర్ నలభై ఆరు బాధితులకు న్యాయం చేయాలి. ఒకటి, ఇరవై వేల పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు వేయాలి. రెండు, మూడోది ఏజ్ ముప్పై ఐదు సంవత్సరాలు ఇవ్వాలి. మూడు, లాంగ్ జంప్ను తగ్గించాలి, ఈవెంట్స్లో మార్పులు చేయాలి. స్థానికత అనేది ఆరు నుంచి పదో తరగతి వరకు ఎక్కడ చదివిందో పెట్టాలి. ఎక్కడా లేని కొత్త కొత్త సిస్టాలన్నీ కూడా వీడొచ్చిన కాంచి తయారైనాయి అన్న. నిరుద్యోగులు ప్రతి సంవత్సరం కోర్టుకు లాగుతుండ్రు. రెండు వేల పదహారులో పూర్ణచంద్రరావు గారు ఉన్నాడు, ఒక్క కోర్టు కేసు కూడా జరగలేదు. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ అనేది కోర్టుల చుట్టూ తిరుగుతున్నాం. మాకైతే కోర్టులో సుప్రీంకోర్టులో కేసు వేసిన విద్యార్థి చచ్చిపోయిండు అన్న. సుప్రీంకోర్టులో కేసు వేసిండ్రు, కేసు నడుస్తుంది, ఆ పిల్లగాడు చచ్చిపోయిండు ఉద్యోగం రావట్లేదని. ఇప్పుడు ఆ పిల్లగాడు తల్లిదండ్రులకి ఏం చెప్పాలి? రేపు రేపు కోర్టులో కేసు గెలుస్తాం, అతని మరణానికి కారణం ఎవరన్నా? రోజు తిరిగి గ్రూప్ క్రియేట్ చేసి అడ్మిన్ ఉన్న వ్యక్తి చచ్చిపోయిండు అన్న. దినానికి రమ్మని చెప్తే డబ్బులు కొట్టిన కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయి. దినానికి డబ్బులు కొట్టినవన్నా గ్రూప్లా. ఏం చెప్పాలి, ఎవరికి చెప్పాలి బాధలు? ఒక్క ఎమ్మెల్యేనా చచ్చిపోయిండా జియో ఫార్టీ సిక్స్ రద్దు కాలేదని? నల్గొండ జిల్లాల నుంచి కానీ ఖమ్మం జిల్లా నుంచి ఏ ఎమ్మెల్యే చచ్చిపోయిండా? ఒక్కసారి బాధించుకోవాలయ్యా, మీకు కూడా మానవత్వం అనేది ఉండాలి. పిల్లగాళ్ళు అరిగోసలు పడుతూనే ఏంది ఆ బోర్డు చైర్మన్ ఏంది, వాడేవాడు తీసేంగి న్యాయం చేద్దాం అనేది లేదు కదా. ఏం చెప్పాలి, ఎంతకని మొత్తుకోవాలి, ఏడవాలి, ఏడవడానికి కూడా కన్నీళ్ళు రావట్లే కదా. మమ్మల్ని అడ్డు పెట్టుకొని పదవులు సంపాదించారు, ఇవాళ మమ్మల్ని అరిగోసలు పెడుతున్నారు కదా. మేము ఏ పార్టీ మెట్లు ఎక్కినాం? ఎప్పుడన్నా ఎక్కినామా మేము ఎవరన్నా వేరే పార్టీ మెట్లు? మీరు కాదా మమ్మల్ని రెచ్చగొట్టి చేపించింది.
ఇప్పుడు కలుస్తున్నారు అట్లీస్ట్ congress పార్టీ సంబంధించిన మంత్రులు ఆనాడు ఎవ్వడు కలుస్తలేడా?
నెట్టేస్తుర్రు అన్న, కలుస్తురు, ఒకరిద్దరు కలుస్తురు, కానీ వాళ్ళ పవర్ సరిపోవట్లేదు. ఎమ్మెల్సీ బల్మూరు వెంకటన్న సాయం చేసేంత వరకు చేసిండు, ఆయన పవర్ సరిపోలేదు, సామాన్య కొద్దిగా హెల్ప్ చేసిండు, చేస్తురు. మిగతా వాళ్ళ పవర్ లేదు కదా. అసలు మాకు హామీలు ఇచ్చిన వాడు ఎవడు? హామీలు ఇచ్చిన వాళ్ళు ఎవరు? పీసీసీ మహేష్ కుమార్ గౌడ్ కాదా? నువ్వు కూడా కాలేజీ టీవీలో నీ వీడియో కూడా ఉంటుంది, నువ్వే ఇచ్చు సాక్ష్యం. ఆ రోజు మాతోటి ధర్నా చౌక్లో ఆయన ఆయన లెటర్ మీదనే కదా తీసుకుంది. మల్లు రవి గారు వచ్చారు కదా, మల్లురవి గారు ఎంపీ అయ్యారు కదా, చామల కిరణ్ కుమార్ రెడ్డి వచ్చి మాట్లాడిండు కదా, ఆయన ఎంపీ అయ్యిండు కదా, రాముల నాయక్ బిడ్డ కోడలికి అదేది గ్రూప్ వన్ ఉద్యోగం వచ్చింది కదా.
పిసిసి మహేష్ కుమార్ పైఎస్ వచ్చింది, ఎమ్మెల్సీ వచ్చింది కదా, మాకేమొచ్చిందన్న?
ఇప్పుడు ప్రభుత్వం పైన ఇంకా నమ్ముతుర్రా? నమ్మకం ఏమైనా ఉందా? ఏదో ముందుకు వచ్చేమో చేస్తుందేమో అని.
ఇంకేం నమ్మకం అన్నా? ఇంకేం నమ్మకం? ఏం నమ్మకం? ఏం చేయము, ఏడవడం తప్ప ఏం చేయమన్నా చెప్పు. నువ్వే ఇట్లా మీడియా ముందు ఆవేశాన్ని అలా లేకుంటే కళ్ళమడి కన్నీళ్ళు కార్చడం, అన్నం తినకుండా బాధపడటం తప్ప ఇంట్లో కానీ ఓటు వచ్చే ఆయుధాన్ని మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎదురు చూడటం తప్ప మాలాంటి సామాన్యుల వల్ల ఏమవుతుంది అన్న? మేము ఎవరిని రెచ్చగొట్టలేము, ఏమి చేయలేం కదా. కళ్ళమ్మడి నీళ్ళు పెట్టుకోవడం తప్ప ఏం చేయలేం కదన్నా. ఒక్కసారన్నా అసలు రోడ్ల ఒక్క కళ్ళమ్మడి తెచ్చుకుంటే రెండు సంవత్సరాలు ఒక్కసారి జియో ఫార్టీ సిక్స్ congress అని కొట్టండి అన్న, ఎన్ని వీడియోలు వస్తాయన్న. అసెంబ్లీలో మాట్లాడిన మాటలకి, ఒక మినిస్టర్లు ఇచ్చిన మాటలకి రాజ్యాంగంలో విలువ లేకపోతే సామాన్యులు మేము ఏం చేయగలుగుతామన్నా? వాళ్ళు చెప్పిన మాటలే కదన్నా. మేము
ఇప్పుడు అధికార పార్టీ కంటే అవసరం లేదు, వాడు పట్టించుకోవట్లేదు. ప్రతిపక్ష పార్టీ వాడన్నా ఏమైనా మద్దతు తెలిపే ప్రయత్నం చేస్తారా మీ?
ప్రతిపక్షం కాడికి పోతే పేడ ఆర్టిస్టులు అంటున్నాయి, ప్రతిపక్షం దగ్గర పోతే పేడ ఆర్టిస్టులు అంటున్నాయి, ఎవడి దగ్గర పోతే సానుభూతి అడుగుదాం అనుకుంటే పేడ ఆర్టిస్టులు వీళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ అంటున్నాయి. మరి ఏం చేయాలి? మేము ఎట్లా నిరూపించుకోవాలి? లేదా మెల్లేసుకుంటా, లేదా ఏమన్నా వాచ్కి ఏమన్నా పెడతావా, లేకపోతే ఏమన్నా లైవ్ డిటెక్టర్ పెడతావా? ఏం చేయాలి మేము? ఇప్పుడు నేనున్నా, నాది వేరే పార్టీ దగ్గర ఫోటో చూపి, ఎక్కడన్నా వేరే పార్టీ దగ్గర ఫోటోలు చూపి నేను ఎక్కడికైనా పోయి ఇన్విటేషన్ ఇచ్చినట్టు నమ్మినా కదా, చేసినాం కదా, కుక్క న్యాయం చేయాలి కదా. ఏందన్నా ఎవరు మాట్లాడినా ఏడుపు ఒక్కటే వస్తుందన్న. ఇంటికి పోలేక పెళ్ళిళ్ళు కాక ఆ అవస్థలు పడుతూ దిల్సుఖ్నగర్లో హాస్టల్ ఫుడ్ తిని తిని అదంతా ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి అన్న. శంకర్ అని మా మిత్రుడికి అయితే లక్ష రూపాయలు ఖర్చు గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చి ఎక్కడ ఏం చేయమన్నా. ఏడు ఇప్పటికైనా congress ప్రభుత్వానికి న్యాయం చేయాలంటే మానవత్వం చేయాలి. ఒక జీవో ఏంటి అబ్బా, సిరాజ్కి డిఎస్పీని ఇచ్చిర్రు, ఎవరిని అడిగి ఇచ్చిర్రు? ఏడ ఉద్యమం చేసి నీ కోసం ఉద్యోగాలు చేసి ఇచ్చినావు నువ్వు డిఎస్పీ ఉద్యోగం? ఆయన ఏ జీవో అడ్డు రాలేదు. ఎవడు ఇంటర్ఫేల్ అయినోడికి డిఎస్పీ ఉద్యోగం ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఇచ్చినావు. వాడు ఓట్లు అయినోడికి ఒక్క సీట్ వచ్చిందా నీకు? ఆయన నియోజకవర్గంలో ఆయన గెలిపించిండా? congress పార్టీకి ఓటేమని చెప్పిండా నీకు? మేము ఓట్లు వేసిన వాళ్ళమేమో బరిబాతలు ఇట్లా తిరుగుతుంటేనేమో మాకు అరికాల చెప్పులు అరిగిపోయేలా తిరుగుతున్నావు, మమ్మల్ని పట్టించుకోకు. ఇది ఎక్కడి న్యాయం అన్న?
ఏంది నెక్స్ట్ మీ ప్రోగ్రామ్ ఏంది? ఎలక్షన్లే టార్గెటా?
ఎలక్షన్లో టార్గెట్ ఏం టార్గెట్ అన్నా? ఏం టార్గెట్ చేయగలుగుతామన్నా? ఏంది వీళ్ళని ఎంతకని బెదిరించామన్నా? అసలు నాకు తెలిసి వీళ్ళు వీళ్ళకే వస్తారో రారో అని డిమాండ్ లేదు, వీళ్ళకి న్యాయం చేసిందని అనుకుంటున్నారు. భవిష్యత్తు కాలం అన్నిటికీ దైవ కాలం అనేది ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తుంది. కాలం ఎవరిని కూడా ఊరికే వదిలిపెట్టదు. ఈ అహంకారం అనుకున్న వ్యక్తులకు కూడా తల దించిన రోజులు ఉన్నాయి. వీళ్ళు అంత అతీతులు కాదు. మా ఎప్పుడైనా హామీ అనేది ఇచ్చేటప్పుడు ఆలోచించాలి. కానీ అది ఆ జీవో అడ్డు వస్తుంది, వీడు అడ్డు వస్తుంది, వాడెవడు వీడెవడు? అసలు జీవాలు చేసేది ఎవడన్నా? జీవాలు చేసేది ఎవడు? నువ్వే కదా జీవాలు చేసేది. నలభై రెండు ఆర్డినెన్స్ కేంద్ర ప్రభుత్వం కాదంటే నువ్వే కదా చేసింది నలభై రెండు జీవో. నువ్వే జీవాలు చేసుకుంటే నువ్వే జీవాలు చేయలేదు, అది చేయలేదు ఇది చేయలేదు ఏమంటావు? అసలు నువ్వు మరి నువ్వు తప్పుకో, మాకు ఎమ్మెల్యే పౌరి, మా అందరికి మీరు రాజీనామాలు చేయరు, మీరు నిలబడతావు. ఏ జీవో ఉంటుందో ఎవడు అధికారం ఆపుతాడో మేము చూస్తాం.
యా బ్రదర్ నమస్తే.
నమస్తే, నా పేరు శంభునాయక్ బానోత్, వరంగల్. జియో నేను జియో ఫార్టీ అభ్యర్థిని మరియు తెలంగాణ రాష్ట్ర పోలీస్ అభ్యర్థులము.
ఓకే, సో ఎందుకు ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టాల్సి వస్తుంది?
సోమాజిగూడలో సోమాజిగూడలో ప్రెస్ పెట్టడం ప్రెస్ క్లబ్ పెట్టడానికి గల కారణము, Telangana ప్రభుత్వం వచ్చి ప్రజాప్రభుత్వం ఏర్పడి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడున డిసెంబర్ ఏడు నాడు ప్రజాప్రభుత్వం ఏర్పడింది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఏడు నాడు దాదాపు రెండు సంవత్సరాలు అవ్వబోతా ఉంది. ఇంకో రెండు ఇప్పటివరకు పోలీస్ నోటిఫికేషన్ లేనటువంటి పరిస్థితి. మేము ఏమంటున్నామంటే చాలామందికి ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాలు అవుతుంది ఏజీ. వాళ్ళకు దిల్సుఖ్ నగర్లో హాస్టల్ ఫీజు కట్టలేక, వాళ్ళు స్టడీ హాల్ ఫీజు కట్టలేక చాలా ఇబ్బంది పడుతున్నారు ఇప్పటికీ. త్వర త్వరగా త్వరగా నోటిఫికేషన్ వస్తే వాళ్ళు వాళ్ళు కూడా ఏదో ఒక క్లారిటీ వస్తుంది. మేము త్వరలో త్వరలో అని వంద సార్లు త్వరలో, ఎవరు ఏ మినిస్టర్ అయినా ఎవరు ఎవరైనా సరే త్వరలో త్వరలో అంటున్నారు. చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకో విషయం, జియో నలభై ఆరు విషయానికి వస్తే, ఇదే ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అదే గాంధీ భవన్ మెట్ల మీద కొందరు మంత్రులు అన్నారు, ఇప్పుడు పేరు తీయాల్సిన అవసరం లేదు. ఎస్, ఇది అన్యాయమైన జీవో, ఇది గ్రామీణ ప్రాంత విద్యాలకు చాలా అన్యాయం జరిగింది, దీన్ని త్వరలో ఉరితాడు లాంటిది అన్నారు కొందరు ఇప్పుడు ఉన్న క్యాబినెట్లో మినిస్టర్లు. మేము రాగానే సత్వరంగా ఇది న్యాయం చేయబోతామని అన్నారు. ఇప్పటివరకు దానికి మేము రాగానే జియో ఇట్లా ఊదేస్తాము, చేసేస్తాము, ప్రజాప్రభుత్వం అది అన్నారు. ఇప్పటివరకు న్యాయం చేయనటువంటి పరిస్థితి. దయచేసి జియో నలభై ఆరుని తొందరగా న్యాయం చేయండి. రాబోయే నోటిఫికేషన్లో జియో నలభై ఆరు అనేది కనబడకుండదు. కన జియో నలభై ఆరు ఉండి మేము నోటిఫికేషన్ ఇస్తే మేము సైన్ చేయలేదు. దీన్ని ఇమీడియట్గా తొలగించాలి. తొలగించి ఒక ఇరవై వేల భారీ నోటిఫికేషన్, తెలంగాణ రాష్ట్రంలో నోటిఫికేషన్ అతి పెద్దదంటే పోలీస్ నోటిఫికేషన్, పద్దెనిమిది వేలు కానిస్టేబుల్, రెండు వేల ఎస్ఐతోని భారీ నోటిఫికేషన్ ఇవ్వాలి త్వరలో. డిసెంబర్ మీరు అనుకుంటే ప్రజాప్రభుత్వం అనుకుంటారు కదా, రేవంత్ అన్న ప్రభుత్వం, డిసెంబర్ తొమ్మిది నాడు తొమ్మిది సోనియా గాంధీ బర్త్డే నాడు రిలీజ్ చేయండి నోటిఫికేషన్. వారి వారి బర్త్డే సందర్భంగా రిలీజ్ చేయండి ఒక భారీ నోటిఫికేషన్ రిలీజ్. ఇరవై ఇరవై వేల మంది ఇరవై వేల పోలీ పోస్టులతో భారీ రిలీజ్ చేయండి అని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. ఇంకోటి, గత ప్రభుత్వాలు ఇచ్చిన నియామక పత్రాలు జాబ్లను మేము ఇచ్చినామంటారు. ఇది చాలా దారుణం. ఇది ఒక మినిస్టర్ అరవై వేలు అంటారు, ఇంకో మినిస్టర్ డెబ్బై వేలు అంటారు, లక్ష అంటారు. అంటే ఎంత దారుణం ఇది. ఇప్పటివరకు ఒక నోటిఫికేషన్ ఎవరు రాయాలి? మీరు ఇచ్చింది ఒక ఐదు ఆరు వేల స్టాఫ్ నర్స్ అంత అంత యాడ్ చేసి ఇచ్చిండ్రు వాళ్ళ నియామక. ఏడైనా మీరు ఎల్బీస్టర్ని వాడుకుంటున్నారు నియామక పత్రాలు ఇచ్చే సందర్భంలో. మేమే అనుకున్నాం ఎప్పుడు ఎక్కడ జరిగింది రిక్రూట్మెంట్ మాకు తెలియకుండా మాకు అనిపిస్తుంది. ఇంకో సంవత్సరం ఇంకో నెల రెండు మూడు నెలలు మేము కూడా పోలీసు ఉద్యోగాలు ఇంకో వేసేసిన ముప్పై వేలు అంటారేమో అని అనిపిస్తుంది. చాలా దారుణం ఇది. దయచేసి ప్రజాప్రభుత్వం మీద మాకు ఇంకా నమ్మకం ఉంది. జియో నలభై ఆరుకి ఇంకా న్యాయం జరగలేదు. రేవంత్ అన్న, దయచేసి we have extremely respect for you, please justice అది మాకు సత్వరంగా న్యాయం చేయండి. మాకు న్యాయం చేయదు జియో నలభై ఆరుకు న్యాయం చే చేసే దిశగా ఉంటే మీకు ఏ ప్రభు ఏ ఏ పార్టీ అడ్డు వస్తుంది, ఏ ప్రతిపక్షం ఎవరైనా అడ్డు వస్తున్నారా అని మేము ఇప్పుడు మీకు అడుగుతా ఉన్నాము. దయచేసి తొందరగా న్యాయం చేయండి అని మేము కోరుతా ఉన్నాం.
ఇప్పుడు ఈ జీవో వల్ల ఓన్లీ పోలీస్ అభ్యర్థులకే ఇబ్బంది అవుతా ఉందా, లేకపోతే ఇతర జాబ్ జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతా ఉందా?
అన్న, జియో నలభై ఆరు అనేది పద్నాలుగు డిపార్ట్మెంట్లో ఉంది. Not only police. T G G O forty six అనేది టీజీఎస్పీకి మేము ఏమంటున్నాం, మా డిమాండ్, ప్రధాన డిమాండ్ ఏంటంటే జియో నలభై ఆరు నుంచి టీజీఎస్పీని ఎగ్జామ్షన్ చేయండి, మినహాయింపు.
జీ టీజీఎస్పీ అనేది స్టేట్ వైడ్ డ్యూటీ. మీరు డిస్టిక్ ప్రాతిపదికన సిడిసి వన్ సిడి టూ అని మీరే నోటిఫికేషన్లు ఇచ్చేసి మళ్ళీ మళ్ళీ డిస్టిక్ బైఫర్కేషన్ మీరే తెలియకుండా దొంగ జీవో ఇది. ఇంకో పది రోజుల రిజల్ట్ అంటే మాకు యూట్యూబ్ ద్వారా తెలిసింది. జియో నలభై ఆరు బెటాలియన్ అనేది డిస్టిక్ కట్ ఆఫ్ ఇస్తున్నారు జిల్లాల జనాభా ప్రాతిపదికన. ఫర్ ఎగ్జాంపుల్ ఏ ప్రాతిపదికన ఇచ్చారు మీరు? ములుగు జిల్లా కనుక తీసుకున్నట్టయితే ముప్పై రెండో జిల్లా ఏర్పడినటువంటి ములుగు జిల్లా, అక్కడ గిరిజనులు ఎక్కువ ఉంటారు, ట్రైబల్స్ ఉంటారు. అక్కడ జనాభా అక్కడ అక్కడ ఇయ్యొచ్చు, మీరు కేవలం టూ పర్సెంట్ ఇచ్చారు. మరి అక్కడ అలా చూసుకుంటే పది నుంచి పదిహేను పర్సెంట్ రావాలి. అక్కడ వచ్చింది కేవలం నాలుగు ఐదు పోస్టులు. అక్కడ దీని ప్రాతిపదికన చూస్తే మీరు అన్యాయం అంటే జీవో తీసుకొచ్చి ఈ జీవో వల్ల నాకు జాబ్ రాలేదని దాదాపు లక్షల మంది ఉన్నారు బ్రదర్, లక్షల మంది ఉన్నారు, వేల మంది, చాలా మంది రోడ్ల మీద తిరుగుతున్నారు చదువుకోక నూట ఇరవై నూట ఆరు మార్కులు రాక. సత్వరంగా జీవో నలభై ఆరును రద్దు చేయాలి, జీవో నలభై ఆరును బాధ తొందరగా న్యాయం చేయాలని కోరుతా ఉన్నా ప్రజాప్రభుత్వాన్ని.
సో ఆనాడు మీకు ఇప్పుడు మంత్రివర్గంలో ఉన్న చాలామంది మిమ్మల్ని కలిసిరు, మీ అవసరం కోసం రాజకీయంగా మీ బాధితులను కూడా వాడుకున్నారు, జియో ఫార్టీ సిక్స్ బాధితులని. వాళ్ళు మంత్రులు అయిన తర్వాత వాళ్ళని కలిసే ప్రయత్నం చేసినా వాళ్ళు ఇప్పుడేమంటా ఉన్నారు మీతోటి?
మంత్రులు అయినాక కూడా వాళ్ళ ఏదైతే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సెక్రటరీలో వాళ్ళ పేస్లో మనం చాలాసార్లు కలిసాం బ్రదర్, చాలాసార్లు కలిసాం, అందరి మినిస్టర్లు కలిసాం, చేస్తాం న్యాయం, సత్వరంగా న్యాయం చేయబోతా ఉన్నాం, త్వరలో న్యాయం చేయబోతా ఉన్నాం. అది ప్రెసిడెంట్స్ ఆర్డరు. మీరు అనుకుంటే పవర్ మీ దగ్గర ఉంది కదా, ఏ ఐఏఎస్ ఐపీఎస్లో దిగి రావాల్సిందే. మీరు ఎందుకు ఐపీఎస్లో ఒక ప్రభుత్వం ఒక టీఎస్ఎల్ గారి బోర్డు చైర్మన్ మాట మీరు దొంగ మాటలు ఎందుకు వింటున్నారు మీరు? ఆయన మాట ఒక జూబ్లీ హిల్స్లో గత సంవత్సరం కింద ఇదే మన revanth reddy గారి నివాసంలో జూబ్లీ హిల్స్లో ఇదే ఫార్టీ సిక్స్ మీటింగ్ చేయడం జరిగిందన్న. Yes, I P S V V Srinivasarao board chairman గారు ఎట్లా చెప్పాడో అట్లా వాళ్ళు వినడం జరిగింది. వారి మీరు మీకు పవర్ ఉండి వాళ్ళు బోర్డు చైర్మన్ గారు ఎట్లా చెప్తే అట్లా వింటారా మీరు? మీకు లేదా పవర్? మీరు అనుకుంటే దిగి రాడా? ఏ చేయండి అయ్యా, మా వాళ్ళ వల్ల మేము గెలిచామున్నా. ఇవాళ కేవలం నాలుగు జిల్లాలోనే వరంగల్, ఖమ్మం, నల్గొండ, మహబూబ్నగర్ నలభై ఎనిమిది సీట్లు వచ్చినాయి. అక్కడ డిసైడ్ అయిపోయింది ప్రజా ప్రజాప్రభుత్వం ఏర్పడింది, మొత్తం అరవై నాలుగు సీట్లు వచ్చింది. కేవలం అందులో మా ద్వారానే ప్రభుత్వం ఏర్పడింది మేము అనట్లేము, ప్రభుత్వం ఏర్పడంలో మా పాత్ర కూడా ఉందంటున్నాం మేము. ఒక వన్ పర్సెంట్ అయినా మా మా పాత్ర ఉంటుంది కదా బ్రదర్, మా పాత్ర కూడా ఉంది కాబట్టి ఇక ఎస్ రండి, వీళ్ళ ప్రాబ్లం ఏంటో చూడండి. జియో నలభై ఆరు మేము ఆల్రెడీ వాళ్ళకి హామీ ఇచ్చినాం, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము హామీ ఇచ్చినాం, ఇదే గాంధీ భవన్ మెట్ల మీద మాకు హామీ హామీ ఇచ్చినాం మేము. రండి, ఆ రండి చైర్మన్ రండి, వాళ్ళు పిలవండి అని తొందర న్యాయం చేస్తే మీ పవర్కి వాళ్ళు తగ్గరా, వాళ్ళ కింద మీరు ఎందుకు ఉన్నారని మేము అడుగుతా ఉన్నాం అన్న. ఇమ్మీడియట్లీగా బివి శ్రీనివాసరావు గారిని ఒక ఆంధ్ర అధికారిని తొలగించి తెలంగాణలో ఎవరు లేరా, ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఎవరు లేరా, మంచి ఐఏఎస్ ఐపీఎస్ని చూజ్ చేసుకొని ఇంకా ఆంధ్రలో పెత్తనం ఇంకా మన మీద ఉన్నది కాబట్టి సత్వరంగా జియో ఫార్టీ వాళ్ళ న్యాయం చేయాలని మేము కోరుతా ఉన్నాం, మీ ద్వారా కోరుతా ఉన్నాం ప్రజాప్రభుత్వాన్ని.
బ్రదర్ నమస్తే, ఎ- ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే అన్న. ఈ వనపర్తి అన్న, వనపర్తి.
వనపర్తి నుంచి. అంటే ఇక్కడ హైదరాబాద్లోనే ప్రిపేర్ అవుతూ ఉంటావా లేకపోతే అక్కడ ఉంటావా?
ప్రిపేర్ అవుతున్నా, హైదరాబాద్లోనే ప్రిపేర్ అవుతున్నా అన్న.
ఓకే, సో ఏమనిపిస్తుంది congress పార్టీ అధికారంలోకి వచ్చి రెండేళ్ళ దగ్గరకు వస్తూ ఉన్నది, ముఖ్యంగా జియో ఫార్టీ సిక్స్లకు మీరు congress పార్టీ గెలుపు కోసం కీలకంగా పనిచేసినారు, మీకు కూడా వాళ్ళు అదే రకంగా హామీ కూడా ఇచ్చారు, congress పార్టీ అధికారంలోకి వస్తే జియో ఫార్టీ సిక్స్ను రద్దు చేస్తామని చెప్పారు. ఇప్పుడు ఏమనిపిస్తుంది వాళ్ళ నిర్ణయం చూస్తూ ఉంటే?
అన్న ఎందుకంటే ఎప్పుడు కానీ ప్రజలు కానీ రాజకీయ నాయకులు ఎప్పుడు మోసం చేయలేదన్న. ప్రతిసారి రాజకీయ నాయకులు ప్రజల్ని మోసం చేస్తూనే ఉన్నారు. అది ఆనిముత్యం అయిపోయింది. గత గవర్నమెంట్ నమ్మించి మోసం చేసింది, వాళ్ళేమో మమ్మల్ని తెలియకుండా మోసం చేసిరు, వీళ్ళేమో నమ్మించి మోసం చేసిరు. ఎందుకంటే జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది మాకు నోటిఫికేషన్ ఉన్న సంగతి తెలియదు, ఆ ఎండింగ్లో తెలిసింది కాబట్టి దాన్ని ఏం చేయలేకపోయినాము. వీళ్ళేమో దాన్ని రద్దు చేస్తామని మమ్మల్ని నమ్మించి మాతో నా ధర్నాలు చేపించి మాతో నా అన్ని కార్యక్రమాలు చేయించుకొని వీళ్లకు పదవులు వచ్చినాయి. కానీ వీళ్ళ కోసం కష్టపడ్డా మాకు మాత్రం ఇవే ప్రెస్ క్లబ్లు, ఇవే ధర్నాలు, ఇవే దిల్సుఖ్ నగర్లో సాయిబాబా టెంపుల్లో అదే ప్రాసెస్ అవుతుందన్న. అది ఎప్పుడు అంతిమ దానికి ఎప్పుడు ఎండ్ వస్తుందో అర్థం కావని పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిర్రు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిన తర్వాత దానికి అనుగుణంగానే మా ప్రిపరేషన్ స్టార్ట్ చేసినాము. ఎందుకంటే ప్రజాప్రభుత్వం వచ్చింది, మాకు ఎంతో కొంత న్యాయం చేస్తుందని నమ్మినాము. నమ్మి ఓటేసిన ఓటేసిన గవర్నమెంట్ కాబట్టి నమ్మిస్తుంది. వన్ ఇయర్ కాకుండా వన్ అండ్ హాఫ్ ఇయర్లో వస్తుంది. ఎందుకంటే కంపల్సరీ అసెంబ్లీలో ప్రవేశపెట్టారు భట్టి విక్రమార్క గారు కాబట్టి, అంత పెద్ద నాయకుడు కాబట్టి అందరిని నమ్మి మేము ప్రిపరేషన్ స్టార్ట్ చేసినామన్న. ప్రిపరేషన్ స్టార్ట్ చేయి వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్లో ఉన్న డబ్బులన్నీ తీసి మేము యానో ఒక ప్రైవేట్ జాబ్ కానీ చేసుకున్న అమౌంట్ కానీ కలెక్ట్ చేసినా కానీ అవి మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేయాలో తెలియని పరిస్థితి. పార్ట్ టైం జాబ్ చేసి చదువుకుంటున్నామన్న. అది అది ఎందుకంటే మా బాధ మాకే తెలుస్తుంది. వీళ్ళకి ఇంటెలిజెన్స్ లేదు. ప్రతిసారి అంటున్నారు గవర్నమెంట్ జాబ్లు ఉద్యోగాలు వేయకండి వేయకండి అని. వీళ్ళ ఇంటెలిజెన్స్ను వీళ్ళు తప్పు దారి పట్టిస్తున్నారా, లేకుంటే వీళ్ళ వీళ్ళ ఇంటెలిజెన్స్ ద్వారా వీళ్ళ గవర్నమెంట్కి రాంగ్ ప్రాసెస్ పోతుందని మాకు అర్థం కావట్లేనా. ఎప్పుడు చేయలేనా మేము ఇంతవరకు నోటిఫికేషన్ వేయొద్దని ఎప్పుడు ధర్నాలు చేయలే, ఎప్పుడు రాస్తారోకోలు చేయలే. కానీ సార్ ప్రతిసారి ధర్నాలు మాకు ఉద్యోగాలు వద్దు వద్దు అని ధర్నాలు చేస్తున్నాం అంటున్నాం. అది ఎంతవరకు సమంజసమో సార్కే తెలియాలన్న.
ఇప్పుడు అప్పుడేమో ఈ జీవోనేమో kcr తీసుకొని వచ్చిండు. ఆనాడు congress పార్టీ అసెంబ్లీ ఎలక్షన్లో గెలవడం కోసం kcr ని బంధం చేశారు. రద్దు చేస్తామన్న మాట కూడా వీలే. ఇప్పుడు రద్దు చేయకపోని గల రీజన్ ఏమనిపిస్తుంది, మీకేమనిపిస్తుంది?
అన్న ఇప్పుడు ఎలక్షన్స్ కంటే ముందు శ్రీధర్ బాబు గారు దీని గురించి అసెంబ్లీలో మాట్లాడారు, భట్టి విక్రమార్క గారు దీని గురించి అసెంబ్లీలో మాట్లాడారు, గాంధీ భవన్ ముందు మాట్లాడారు శ్రీధర్ బాబు గారు. ఇప్పుడు మన ప్రజెంట్ ఉన్న బల్మూరి వెంకట్ కానీ, అద్దంకి దయాకర్ కానీ వీళ్ళందరికీ తెలుసు అన్న. అది తెలియని ప్రాసెస్ అంటూ కొత్త ముచ్చట కాదు. ఇది ఎందుకు రద్దు చేయట్లేదో మాకే మాకే అందులో అనిపిస్తుంది. అంటే ఎందుకు చేస్తలేరు? ఇప్పుడు చిన్న చిన్న వాటికి ప్రతి ఒక్క దానికి జీవో చేసి ఇంప్లిమెంట్ చేసేస్తున్నారు. ఇప్పుడు స్థానిక సంస్థలకు నలభై శాతం రిజర్వేషన్ కాకుండా దానికి ఏదో ఒక జీవో చేసి ఇంప్లిమెంట్ చేసేస్తున్నారు. ఇది తెలంగాణ ప్రజలకు ఉరితాడిగా మారిన జీ జీవోని ఎందుకు రద్దు చేయడం లేదు? దీనిలో ఉన్న ఆంతర్యం ఏంది? ఎందుకు? ఎందుకంటే ఆంధ్ర వాళ్ళకే పెత్తనం కట్టడం చేయడానికి ఈ జీవోనా మాకు అన్యాయం చేస్తున్నారో మాకు అర్థం కాని పరిస్థితి అన్న. దీనికి సమాధానం చెప్పాల్సింది బోర్డు చైర్మన్ అయిన వివి శ్రీనివాస్ గారు.
ఓకే.
దీనికి సమాధానం చెప్పాల్సింది మెయిన్గా వివి శ్రీనివాస్ గారు. ఎందుకంటే తను పుట్టి పెరిగిన ఆంధ్రప్రదేశ్లోనే కటాఫ్ చూస్తే చాలా ఏడుపు వస్తుంది అన్న. కటాఫ్ నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంటే నాకు జాబ్ వచ్చేమో.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంటే నాకు వచ్చిన మార్క్స్ నాకు జాబ్ వచ్చు. తెలంగాణలో ఉంటూ తెలంగాణ జీతం తీసుకుంటూ మా ట్యాక్స్ ఉన్న జీతం తీసుకుంటూ మమ్మల్ని మోసం చేస్తున్నాడు. అటువంటి వ్యక్తిని వీళ్ళు ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. కంటిన్యూ చేయడానికి రీజన్ ఏందో మాకు తెలియడం లేదు. అంటే దానికి మించిన మోదేపరులు ఎవరు లేరా తెలంగాణలో? దానికి మించిన అధికారులు ఎవరు లేరా? అతనికి ఎంత పెద్ద నాలెడ్జ్ పర్సనా? ఆయా తెలియని పర్సనా? దానికి ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు.
కలిసిరా ఈ మధ్య కాలంలో congress పార్టీ మంత్రులు కలిసిరా? రెండేళ్ళు కావస్తా ఉంది కదా వాళ్ళు గవర్నమెంట్లోకి వచ్చి కూడా, ఈ మధ్యలో మంత్రులు కలిసి వాళ్ళేం సమాధానం చెప్తా ఉన్నారు? ఇచ్చి మాట వాళ్ళే ఇచ్చినారు కదా.
అన్న అన్న ఇప్పుడు స్టార్టింగ్లో ప్రజాప్రభుత్వం అన్నారు, అప్పుడు ప్రతి ఒక్కరు అపాయింట్మెంట్ ఇచ్చారు. రాను రాను ఏమైందని అంటే ఇప్పుడు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు.
ఓకే.
స్టార్టింగ్లో కొత్త ముచ్చట ఉన్నట్టు అన్నట్టు కానీ దీళ్ళ కాడ ప్రజావాణి కానీ ఇది కానీ అది కానీ చాలా అన్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు పోతే మమ్మల్ని చూసి ముఖం చాటేస్తున్నారు. అయ్యా పైన పెద్ద ఉన్న సార్ ఏమో అట్లా అంటున్నాడు, మీరేమో ఏం చేస్తున్నావు, మాకు అధికారం ఏం లేదు. ప్రొఫెసర్ కోదండరామ్ నేను చాలా చి పదవిలో నేను చాలా చిన్న వ్యక్తిని, నేను మీ ప్రాబ్లమ్స్ వింటున్నా కానీ నా ప్రాబ్లమ్స్ పైన వాళ్ళు వింటలేరు అంటున్నారు.
ఇప్పుడు ఎంతమంది పోలీస్ అభ్యర్థులు ఈ జియో ఫార్టీ సిక్స్ వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు?
అన్న ఇప్పుడు ఎంతమంది అనేది మినిమం ఒక అప్లై చేసే క్యాండిడేట్ ఒక టెన్ ల్యాక్స్ మంది ఉంటారన్న దీనికి పక్కా.
ఓకే.
ఎందుకంటే పోలీస్ నోటిఫికేషన్ టెన్ ల్యాక్స్ పక్కా ఉంటారు. అందులో ఒక వన్ ల్యాక్స్ హైదరాబాద్ చుట్టుపక్కల ఉంటారు.
ఓకే.
నైన్ ల్యాక్స్ పీపుల్ మాత్రం గ్రామీణ ప్రాంతాలే. ఇది నైన్ ల్యాక్స్ పీపుల్కి ఎఫెక్ట్ పడుతుంది.
ఓకే.
ఎందుకంటే జీవన్ మాకు తెలియదు కాబట్టి ఒక మూడు వేలు నాలుగు వేల మంది మాత్రమే రోడ్డు మీద వచ్చినాము గత నోటిఫికేషన్లో. ఇప్పుడు నోటిఫికేషన్లో మెన్షన్ చేస్తే కన్నా నైన్ ల్యాక్స్ మంది పీపుల్ రోడ్డు మీద వస్తారు.
ఓకే.
ఈ నైన్ ల్యాక్స్ పీపుల్ని కంట్రోల్ చేయడం ఇంపాసిబుల్. ఎందుకంటే మిలియన్ మార్చ్ తెలుసు, మిలియన్ మార్చ్ పది లక్షల మంది వచ్చారు, మరొక మిలియన్ మార్చ్ అవుతుంది. అది కాకముందే మీ యొక్క ప్రణాళికను మార్చుకొని భవిష్యత్ నోటిఫికేషన్లో ఇటువంటి జీవో లేకుండా స్పెషల్లీ టీజీపీఎస్సీ నుంచి జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ను మాడిఫై చేసి ఫ్రెష్ నోటిఫికేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాం మన. ఇదే మా ప్రత్యేక డిమాండ్.
ఓకే. ఏంది మరి ఇప్పుడు గవర్నమెంట్ అంటే పట్టించుకునే పరిస్థితులు ఏంటో స్పష్టంగా అనిపిస్తూ ఉంది. సో భవిష్యత్ మీ పోరాటం ఎట్లుండబోతా ఉంది?
అన్న అది పట్టించుకుంటుందా పట్టించుకుని అనేది నోటిఫికేషన్లో తెలుస్తుంది అన్న. ఎందుకంటే మాకు ఇంతవరకు ఒక దీని మీద ఒక కమిటీ వేసారు. ఆ కమిటీ కూడా ఏం ఇంతవరకు మాకేం చెప్పలే. ఒక ఐదారు సార్లు సమావేశాలు అయ్యారు, మా బాధ ఏదో విన్నపించినాం, వాళ్ళు కలెక్ట్ చేసుకున్నారు. దాని రిపోర్ట్ అనేది ఇంతవరకు మాకు చెప్పలే. నోటిఫికేషన్ ముందర ఒక టూ మంత్స్ ముందర ఏమంటారు ఆ కమిటీ యొక్క వివరాలు మాకు వెళ్ళ వెల్లడియాలి, ఇంప్లిమెంట్ చేస్తారా చేయరా అనేది. ఎందుకంటే ఇప్పుడు ఆటోమేటిక్గా నోటిఫికేషన్ తెలుస్తుంది అన్న, జీవో నెంబర్ ఉందా లేదని తెలుస్తుంది. ఆ నోటిఫికేషన్లో ఉందే గాన దాని పరిణామం వేరే ఉంటుందన్న.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మాకు ఏ సమాధానం చెప్పట్లేదు, ఇంప్లిమెంటేషన్ చేస్తామని చెప్పట్లేదు, చేయమని చెప్పట్లేదు. కాబట్టి ప్రొఫెసర్ కోదండ రామ్ సార్ మాత్రం ప్రత్యేకంగా అన్నారు, దీన్ని మాత్రం భవిష్యత్తు తరాలకు ఇంప్లిమెంట్ చేయాలని ఆలోచన చేస్తుంది గవర్నమెంట్ అని ఒక మాట అయితే స్టేట్మెంట్ అయితే ఇచ్చిర్రు. అదే స్టేట్మెంట్ కనుక నిజం అయితే ఇంకా వీళ్ళకు పతనం స్టార్ట్ అయినట్టే అన్న.
ఇప్పుడు ఏజ్ లిమిట్ కూడా థర్టీ ఫైవ్ దాకా పెంచాలంటున్నారా? సో ఇప్పుడు మీరు జియో ఫార్టీ సిక్స్ బా బాధితులు దాదాపు థర్టీ దాకా రీచ్ అయ్యి ఉన్నారు ఏజ్ అందరూ.
ఆయన ఆల్మోస్ట్ నాకు ఇప్పుడు ట్వంటీ సిక్స్ ట్వంటీ ఫైవ్ అన్న.
ఓకే,
ఎందుకంటే నాకు నాకన్నా ముందు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ట్వంటీ టూ ట్వంటీ టూ నోటిఫికేషన్లో జియో నెంబర్ వల్ల నిరుద్యోగంలో చాలా మందికి రాలే నా జాబ్లు. ట్వంటీ టూ నుంచి ఇంతవరకు నోటిఫికేషన్ రాలే. Almost three four year three three and half years అవుతుంది. ఈ ఏజ్ రియాక్షన్ ఇవ్వకుంటే మాత్రం వీళ్ళు చాలామంది నష్టపోతారు. మెయిన్గా ఏజ్ రియాక్షన్ చేయాల్సిందే. G O number thirty six forty six implement నుంచి మాడిఫై చేయాలి. అది ఇరవై వేల ఉద్యోగులు మాత్రం నోటిఫికేషన్ వచ్చి పక్కా వేయాలన్న. ఇవే మా ప్రధాన డిమాండ్.
నమస్తేనే.
నమస్తే అన్న, బాగున్నారా?
యా, అంత మంచి. సో ప్రభుత్వం పైన ఏమైనా నమ్మకం ఉందా జియో ఫార్టీ సిక్స్ ఏమైనా రద్దు చేస్తుందేమో అని? అంటే ఆల్రెడీ వాళ్ళే హామీ ఇచ్చారు, వాళ్ళ మీద వాళ్ళ మాట మీద నమ్మకం పెట్టుకొని మీరు congress పార్టీకి ఓటేయమని చెప్పి ప్రత్యక్షంగానే ప్రచారం చేశారు. congress పార్టీ అధికారంలోకి వచ్చి రెండేళ్ళు కూడా దగ్గరకు వస్తుంది. ఇంకేమైనా నమ్ముతారా congress పార్టీని?
ఇప్పటికీ congress ప్రభుత్వం మీద నమ్మకం ఉందన్న. ఎందుకంటే మనం నమ్మకంతో వాళ్ళను గెలిపించాము. ఊరూరా మీరు కూడా ఊరూరా తిరిగి ప్రచారం చేశారు. కేవలం జీవో నెంబర్ నలభై ఆరు బాధితులైతే గ్రామ గ్రామాన ఒక అమ్మ అయ్య అవ్వ దగ్గర అందరి దగ్గర ఎవరైతే kcr ని గద్దె దించితే, brs ప్రభుత్వాన్ని కాదు kcr ని గద్దె దించితే మీ కొడుకులకు, మీ మనవాళ్లకు, మీ బిడ్డలకు ఉద్యోగాలు వస్తుందని చెప్పేసి నినాదంతో వెళ్ళాము. congress గవర్నమెంట్ అధికారం తీసుకొచ్చాము. కానీ congress గవర్నమెంట్ ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ నిరుద్యోగులతోటి చర్చలు జరపడం కానీ, నిరుద్యోగులు నిజంగా ఏం కోరుకుంటున్నారు, నిరుద్యోగులకు కావాల్సింది ఏంటి, మనం ఇచ్చిన హామీలు ఏంటి, మీరిచ్చిన హామీలే కదా. గాంధీ భవన్లో పిలిపించి శ్రీధర్ బాబు కావచ్చు, భట్టి విక్రమార్క గారు కావచ్చు, revanth reddy గారు కావచ్చు, మీరందరూ మాకు పిలిపించి మీరు మీరు ఊర్లలో వెళ్ళి congress ప్రభుత్వం గెలిపించుకోండి, జీవో నెంబర్ నలభై ఆరు తొలగించి మీకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు కదా, మరి ఆ హామీని ఇప్పుడు ఎందుకు మర్చిపోయారని చెప్పేసి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము.
ఓకే, ఇప్పుడు మీ మీ డిమాండ్లు ఏంది ప్రధానంగా?
ఇప్పటి అన్న, ఇప్పుడు మేము ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించాము. ప్రధాన డిమాండ్ వచ్చేసి పోలీసు ఉద్యోగాలు భర్తీ చేయక మూడు సంవత్సరాలు అవుతుంది. ఇరవై వేల పోలీసు ఉద్యోగాలు, అందులో పద్దెనిమిది వేలు కానిస్టేబుల్, రెండు వేల ఎస్ఐ ఉద్యోగాలు. అదేవిధంగా రాబోయే నోటిఫికేషన్లో జీవో నెంబర్ నలభై ఆరును టీజీఎస్పీ నుంచి మినహాయించాలి. ఏజ్ రిలాక్సేషన్స్ ఏదైతే థర్టీ టూ నుంచి థర్టీ ఫైవ్కి పెంచాలి. స్థానికత ముఖ్యంగా మనం మొన్న చూసుకుంటే అరవై మంది ఫేక్ బోనాఫైడ్ తోటి కానిస్టేబుల్ ఉద్యోగాలు పొందారు. ఇలాంటివి జరుగుతుంది కాబట్టి ఆరో తరగతి నుండి పదో తరగతి వరకు, పదో తరగతి స్టేట్ బోర్డ్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు కాబట్టి ఆరు నుండి పది ప్రామాణికం తీసుకొని నిర్వహిస్తే ఇలాంటి అవకతవకలు జరగకుండా అవకాశం ఉంటుంది. ఏదైనా జీవో తీసుకొచ్చేటప్పుడు అది రాష్ట్రానికి కానీ నిరుద్యోగులకు కావచ్చు, రాష్ట్ర ప్రజలకు కావచ్చు మేలు కోరే జీవే ఉండాలి కానీ కీడు కీడు కోరే జీవో ఉండదని చెప్పేసి మేము ఈ సభ ఈ కాన్ఫరెన్స్ ద్వారా మీకు తెలియజేస్తున్నాము.
ఇప్పుడు ఎంతమందికి జీవో ద్వారా ఎంతమంది పోలీస్ అభ్యర్థులకు ఇబ్బంది జరుగుతూ ఉన్నది?
అన్న, ఈ పోలీస్ నోటిఫికేషన్ వచ్చినప్పుడే ఈ జీవో ఉండే, కానీ ఆ జీవో మనం ఇంటర్మీడియట్ స్టాండర్డ్ లెవెల్లో ప్రిపేర్ అవుతాం కాబట్టి ఈ జీవోల మీద అంత అవగాహన లేకపోవడం వలన మొదటగా రాసింది ప్రిలిమ్స్ రాసింది పది లక్షల మంది అయితే చివరికి వచ్చేసి రెండు లక్షల మంది వరకు వచ్చారు. ఆ రెండు లక్షల మందికి ఈ జీవో ఎఫెక్ట్ పడ్డది. ఈ జీవో వలన రెండు లక్షల్లో గ్రామీణ ప్రాంతం వాళ్ళు లక్ష యాభై వేల మంది ఉన్నారు. ఈ హైదరాబాద్, సంగారెడ్డి వీళ్ళు అంటే తక్కువ పోస్టులు ఎక్కువ పోస్టులు ఇచ్చేసి తక్కువ మంది వీళ్ళు అయ్యారు. గ్రామీణ ప్రాంతం వాళ్లకు తక్కువ పోస్టులు ఇచ్చేసి ఎక్కువ మంది ఆస్పిరెంట్స్ అయ్యారు. దానివలన కట్ ఆఫ్ నూట ఇరవై ఎనిమిది, నూట ఇరవై తొమ్మిది హైదరాబాద్లో చూసుకుంటే వంద తొంభై మార్కులకే ఉద్యోగాలు ఇచ్చారు. ముఖ్యంగా revanth reddy గారికి మేము నిరుద్యోగుల తరపున, సార్ మీరే హామీ ఇచ్చారు జీవో నెంబర్ నలభై ఆరు బాధితులకు న్యాయం చేస్తామని, న్యాయం చేయండి. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, ఇంకా అవకాశం ఉంది, కేసు సుప్రీంకోర్టులో నడుస్తుంది. చర్చలకు పిలిపించి వాళ్ళకి ఏ విధంగా అయితే మీరు న్యాయం చేయగలుగుతారో ఆ విధంగా న్యాయం చేసి ప్రజాప్రభుత్వం మీద నమ్మకం కల్పించండి. ఈ మీడియా ముఖంగా తీన్మార్ మల్లన్నకు నేను ఒక విషయం చెప్తున్నాను అన్న, మీరు బీసీ కోసం ఫైట్ చేస్తున్నారు, చాలా బాగుంది. దానికంటే బిఫోర్ మీరు ఫైట్ చేయాల్సింది నిరుద్యోగుల గురించి. మీరు ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా అయ్యారు, నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఎమ్మెల్సీగా అయ్యారు కాబట్టి మీరు నిరుద్యోగుల కోసం ముందు కొట్లాడండి, తర్వాతనే ఇలాంటి ఏమైనా డ్రామాలు ఉంటే చేసుకోండి. కానీ ఈ రోజుల్లో మిమ్మల్ని నిరుద్యోగులు నెక్స్ట్ గత రాబోయే నోటిఫికేషన్ మీకు ఏదైనా ఎమ్మెల్సీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. ఎవరైతే సరే నిరుద్యోగుల కోసం కావచ్చు, ప్రజల కోసం కావచ్చు కొట్లాడతారో ఏ ఒక్క రోజైనా సరే మీరు నల్గొండ, ఉమ్మడి ఖమ్మం, మా వరంగల్ వాళ్ళ కోసం వచ్చేసి ఈ నిరుద్యోగుల కోసం ఈ ప్రశ్న ఉందని చెప్పేసి మండలిలో కానీ బయట ప్రజాప్రభుత్వాన్ని కానీ ప్రశ్నించిన దాఖలాలు లేవు. ఇప్పటికైనా మీరు మేల్కొని నిరుద్యోగులు, మీరు నిరుద్యోగులు ఎన్నుకుంటే వచ్చారు కాబట్టి నిరుద్యోగుల గురించి ప్రశ్నించి మీ స్థాయిని పెంచుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నా. ఓకే, thank you అన్న.